మన సీఎం గారు ఉన్నారు అంటే ఆయనకి ఈ రాష్ట్రం మీదే అధికారం ఉంటుంది. పిఎం గారు ఉన్నారంటే మన దేశం మీద ఆయనకి అధికారం ఉంటుంది. ఆయన పక్క దేశాలకి వెళ్ళి అధికారం చేయలేరు. Praise the Lord. కానీ యావత్ ప్రపంచం మీద అధికారం కలిగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడు మాత్రమే. భూమి మీద ఆయనకు అధికారం ఉంది, ఆకాశం మీద ఆయనకు అధికారం ఉంది, పరలోకంలో ఆయనకు అధికారం ఉంది, ఈవెన్ the పాతాళం మీద కూడా ఆయనకు అధికారం ఉంది. Praise the Lord.
Hallelujah.
ఆయన ఆజ్ఞాపిస్తుంటేనే కార్యాలు జరిగిపోతాయి. అందుకే చేయాల్సినంత ఏంటి అంటే మనం చేయాల్సినంత కూడా ప్రార్థనే. మనం చేసే ప్రార్థన రేపు మన భవిష్యత్తుగా మారుతుంది. Praise the Lord. అందుకే మీ జీవితంలో మీరు ప్రతిరోజు కూడా సమయాన్ని కేటాయించండి దేవుని కోసం. మోకరిల్లి ప్రార్థించడం అనేది చాలా ఇంపార్టెంట్. లేచిన వెంటనే మీ బెడ్ పక్కన కూర్చొని ఏం చేయండి? ప్రార్థన చేయండి. ఎంత చేసినా మేలే మీకు.
అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి.